హాయ్, హలో, నమస్తే, welcome back our channel Jyothi All In One Talks. Hi అండి, ఈరోజు అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్కి స్టార్ట్ అయ్యాము. అయితే మెయిన్ రోడ్కి వచ్చేసాము. యాక్చువల్గా అమ్మాలది విజయనగరం బోర్డర్ అనమాట. సో ఇట్లాగా మేము మధ్యలో బ్రేక్ తీసుకుంటే సడన్గా మా తమ్ముడు సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. యాక్చువల్గా మాకు తెలీదు తను వస్తున్నట్టు. మేము ఇంటికి కూడా సర్ప్రైజింగ్గా వెళ్తున్నాము ఈరోజు అని కాకుండా. సో అట్లాగా మేము సండే వెళ్తామని చెప్పి ఈరోజు వెళ్ళాము. మా తమ్ముడు ఏంచో మా వాళ్ళకి కాల్ కూడా చేయలేదు, కానీ తను వైజాగ్ నుంచి వస్తున్నారు. నాకు కరెక్ట్గా మధ్యలో అందివేలో కనిపించారు. ఇంకా రాగానే మా అబ్బాయి ఏంచో మా తమ్ముడు బండి ఎక్కేశాడు. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము అమ్మాలూరు, ఇద్దరం కలిసి బయలుదేరాము. సో మా అబ్బాయి వాళ్ళ మామయ్య బండి మీద వెళ్తుంటే ఇంకా వెనక్కి కూడా తిరిగి చూడలేదు అస్సలు. ఫస్ట్ టైం కదా భయపడతాడు అనుకున్నాం, కానీ భయపడలేదు. ఎంత ఎంజాయింగ్గా బండి అయితే అయిపోయాడు. సో అయితే మధ్యలో మేము టిఫిన్ చేద్దామని నందిని రెస్టారెంట్ దగ్గర ఆగాము. సో అట్లాగా ఎస్కోట రీచ్ అయిపోయాము. అలాగా కొంచెం ఇడ్లీ, దోశ, వడ తినేసి ఫైనల్గా అయితే మేము మా అమ్మ వాళ్ళ ఊరు రీచ్ అయిపోయాము. సో ఇది చూసారు కదా, ఇదే మా అమ్మ వాళ్ళ ఊరు లొకేషన్ అనమాట. బొడ్డవారాని నియర్ అరకు అనమాట. అరకు ఒక సిక్స్టీ కేఎం ఉంటుంది, చాలా దగ్గర అరకు వెళ్ళాలంటే. మేమైతే మధ్యలో బ్రేక్ ఇచ్చి అక్క వాళ్ళ ఊరు వెళ్తున్నాము. చూసారు కదా, అక్క వాళ్ళ ఊరు వెళ్తుంటే రూట్ ఇలా ఉంటుంది. రూట్ అయితే ఇంకా చుట్టుపక్కల ఏరియాలన్నీ ఇలాగే ఉంటాయి. ఇది బొడ్డవారి ఈస్ట్ కోస్ట్ రైల్వే అనమాట. సో లోపల రైల్వే స్టేషన్ ఉంటుంది. యాక్చువల్గా ఇలాగే ఉంటుంది ఇటువైపు రూట్లన్నీ నేను. సో చూసారు కదా, ఇది అక్క వాళ్ళ విలేజ్ అనమాట. సో వచ్చేసాం, ఫైనల్గా రీచ్ అయిపోయాము అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా రాగానే అక్క నుంచి ఏంటి సర్ప్రైజ్ ఇచ్చారు అనేసి అంటుంది. సో ఇది పైనాపిల్ చెట్టు అనమాట, పైనాపిల్ మొక్క. చూసారా పిల్లలందరూ ఎంత అల్లరి చేస్తున్నారు. మా అబ్బాయి అప్పుడే గ్యాంగ్లో కలిసిపోయాడు ఆడడానికి రెడీగా. హాయ్ అంట, హాయ్ తొట్టి గ్యాంగ్ అయిపోయారు మొత్తానికి. ఆడడానికి రెడీగా ఉన్నారు. మమ్మీ రండి వెళ్దాము తోటలోకి అంటున్నారు. సో అట్లాగా అక్కల చుట్టుపక్కల ఏరియా మొక్కలన్నీ చూసాము. ఇది చూసారు, అది పక్కన జీరికలు అంటారు కదా, ఆ మొక్క అనమాట. ఆ పక్కన కనిపిస్తుంది కదా పొడవుగాను అరటి చెట్టులాగా. సో అది జీడి తోట, మొత్తం జీడి తోట అనమాట ఫైనల్గానే. ఇవి పైనాపిల్ మొక్కలు ఇందాక చూపించాను కదా, చూడండి టోటల్గాను. సో అయితేను ఇవన్నీ ఇలాగే ఉంటాయి పైనాపిల్ మొక్కలు. ఇక్కడ బాగా పండిస్తారు పైనాపిల్ అనేది. అండ్ నెక్స్ట్ పిల్లలు ఆడుకుంటుంటే తోటలోకి వచ్చాము. సో అందరు బాగా ఎంజాయ్ చేశారు. మా అబ్బాయి అయితే మరి ఇంకా తోటలో కొత్తగా వింతగా చూస్తున్నాడు, బాగా అల్లరి చేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. So this is today vlog. Please నా వ్లాగ్ నచ్చితే like and subscribe my channel. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. నెక్స్ట్ అరకు వ్లాగ్ పెడతాను, తప్పకుండా చూడండి.